అందరికీ నమస్కారం. shankam puvvu మన నైంటీస్ వాళ్ళకి shankam puvvu అని అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది దేవుడికి ఉపయోగించే పువ్వులని. బట్ ఇప్పుడు ట్వంటీ వాళ్ళకి గుర్తుకొస్తే మాత్రం ఇది హెల్త్ బెనిఫిట్స్, బ్లూ టీ ఇవే గుర్తుకొస్తూ ఉంటాయి. అయితే మరొకసారి మనం ఈ ట్వంటీస్ వాళ్ళకి గుర్తు చేసేలాగా స్పిరిచువల్ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శంఖం పువ్వుని గిరికన్యక పుష్పం అని అంటారు సంస్కృతంలో, విష్ణుక్రాంత అని, అపరాజిత అని, ఇంగ్లీష్లో butterflypeaflowers అని అని అంటుంటారు. ఈ శంఖం పూలు నాకు తెలిసినంత వరకు మూడు రకాలు. ఒకటి తెల్లని శంఖం పూలు, ఇవి కాస్త అరుదుగానే కనిపిస్తాయి అనవచ్చు. ఇంకొకటి వైలెట్ కలర్లో అంటే బ్లూ కలర్లో కనిపించేటువంటి శంఖం పూలు, ఇదిగో మనకు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నమాట. ఇవి ఒకటే రేఖతో ఉంటాయండి, పలచగా ఉంటాయి. లైట్ వైలెట్ లో ఉండొచ్చు, కాస్త డార్క్ లో ఉండొచ్చు. కలర్ చేంజ్ అంటే మొక్క యొక్క బలాన్ని బట్టి కలర్ కాస్త అటు ఇటుగా మారుతూ ఉంటుంది. ఇక రెండవది ముద్దది అండి, ముద్ద శంఖం పువ్వు. అది కూర్చొని పూస్తుంది, అది కూడా ఉంది. బట్ ఇప్పుడు పూయలేదు ఆ పువ్వు, అందుకే చూపించలేకపోతున్నా. ముద్దగా ఉంటుంది, అచ్చం గులాబీ పువ్వులాగా అనిపిస్తుంది ఒక్కొక్కటి చూస్తుంటే, అంత బలంగా అంత లావుగా ఒత్తుగా ఉంటుంది అనమాట, చాలా ముచ్చటగా ఉంటుంది. అదొకటి. ఈ గిరికన్యక పుష్పంతో ఏ వారం ఏ రోజు ఏ దేవుడికి పూజ చేయాలి, అలా పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనే అద్భుతమైన విషయాలను ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా తొలిదైవంగా వినాయకుడికి నవరాత్రులలో ఏకవిశంతి పత్రి పూజ అని చేస్తుంటారు కదండి, అందులో ఈ శంఖం పూల ఆకులను పువ్వులను కూడా వాడతారు విశేషంగా. ఇలా వాడటం మూలాన, ఇలా ఈ శంకు పుష్పాలతో పూజ చేయటం వల్ల మనకు దిగ్విజయం అంటే ఓటమి అనేది లేకుండా విజయాలను, సక్సెస్ను ఎల్లవేళలా మనం పొందేలా చేస్తారన్నమాట. ఇక ఈ అపరాజిత పుష్పాన్ని భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం మంగళవారం రోజున శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి మాలగా చేసి వేసినట్లయితే అన్యోన్యత కలుగుతుంది. ఎవరికైతే ఆర్థికంగా ధన నష్టం జరుగుతుందో, ఎంత డబ్బు సంపాదించినా నష్టం జరుగుతుందో వారి ధనవృద్ధికి అలాగే వ్యాపార వృద్ధికి ఈ పుష్పాలతో గనుక శివుడికి అర్చన చేసినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీమన్నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువునికి లేదా శాలిగ్రామాలకు శంఖ పుష్పాలను సమర్పించినట్లయితే ఆరోగ్య ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఈ శంఖ పుష్పాలను విశేషంగా గణపతికి సమర్పించినట్లయితే దిగ్విజయం కలుగుతుంది.
ఎస్పెషల్లీ రాజకీయవేత్తలు రోజుకొక పువ్వు చొప్పున వినాయకుడికి సమర్పించినట్లయితే మంచి రాజకీయ యోగం అనేది తప్పక కలుగుతుంది. అంతేకాదు, ఈ శంఖ పుష్పాలు కామ, క్రోధ, లోభ, మద, మాచర్యాలను తొలగించి ఏకాగ్రతను పెంచుతుంది దేవుడికి సమర్పించినట్లయితే. ఈ శంకు పుష్పం నీలి రంగులో ఉంటుంది, అంటే బ్లూ కలర్లో ఉంటుందన్నమాట. బ్లూ కలర్ అంటే ఎక్కువ ప్రేమకు సంకేతం, సాత్విక గుణాలను కలిగిస్తుంది, మనసుకు ప్రశాంతతను, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఈ నీలిరంగు ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది. అందుకే శంకు పుష్పాలను ఆకుపచ్చ ఆకుల మధ్యలో బ్లూ కలర్ శంకు పుష్పాలను చూసినట్లయితే మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే ఈ అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ఈ అపరాజిత పుష్పాలను సమర్పించినట్లయితే మంచి ఆకర్షణ శక్తి కలిగి డబ్బులు అనేది వర్షం కురిసినట్లే అని అంటుంటారు. మంచి ఆకర్షణ శక్తి ఉంది కనుకనే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఇది ఎస్పెషల్లీగా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ శంకు పుష్పాలను సాక్షాత్తు దుర్గామాత అని అంటుంటారు. చాలా మంది ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా లాస్ట్కు వాళ్ళ దగ్గర ఏ డబ్బు ఉండదు. అలా ఉండాలంటే లక్ష్మీదేవికి ఈ విష్ణుక్రాంత అపరాజిత పుష్పాలను సమర్పించాలి. అలా ఆ పూలను పూజించిన తర్వాత పర్సులో కానీ క్యాష్ బాక్స్లో కానీ పెట్టుకుంటే వృధా ఖర్చు కాకుండా డబ్బు నిల్వ ఉంటుంది. అలాగే ఈ చెట్టు ఇంట్లో ఉండటం వల్ల దుష్ట శక్తులు దరిచేరవు, నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. నీలి రంగులో ఉన్నటువంటి శని భగవానుడికి ఈ నీలిరంగు శంకు పుష్పాలంటే ఎంతో ప్రీతి. శనీశ్వరుని అనుగ్రహాన్ని కలగజేసి శ్రేయస్సును పొందుతారు ఈ శని పుష్పాలతో పూజించినట్లయితే. మంగళవారం హనుమంతుడి పాదాలకు సమర్పించి పూజ తర్వాత ఆ పువ్వులను మన క్యాష్ బాక్స్లో కానీ ఉంచినట్లయితే డబ్బుకు సంబంధించిన బాధలు అనేవి ఉండవు. వ్యాపారంలో నష్టం వస్తున్నప్పుడు ఈ శంకు పుష్పాల వేరును నీలిరంగు గుడ్డలో కట్టి షాపు బయట కట్టుకున్నట్లయితే వ్యాపార అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని పెద్దవారు చెప్తూ ఉంటారు. సోమవారం శివుడికి అభిషేకానికి తీసుకెళ్లే జలం అంటే అభిషేకం చేస్తున్నటువంటి నీళ్లలో ఈ పూలను కనుక వేసి తీసుకెళ్లి మనం అభిషేకం చేసినట్లయితే డబ్బు సమస్య అనేది అధిగమిస్తారు. శనివారం శనిదేవునికి ఈ పూలను సమర్పించినట్లయితే డబ్బుకు లోటు ఉండదు. ఉద్యోగ సమస్యలకు ప్రమోషన్ కోసమని ఆరు శంఖం పూలు, ఐదు పటిక ముక్కలు అమ్మవారికి సమర్పించి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా వీటిని తీసుకెళ్లడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మన పెద్దవారు గ్రంథాలలో చెబుతూనే ఉన్నాయి.
ఇవన్నీ కూడా మన నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. యద్భావం తద్భవతి అని మనం ఎలా అనుకుంటే అలాగే రిజల్ట్ వస్తుంది. పాజిటివ్ అనుకుంటే పాజిటివ్, నెగిటివ్ అంటే నెగిటివ్ అనేది వస్తుంది కదండి. సో అలాగే ఆలోచించే తీరును బట్టే ఉంటుందన్నమాట. తెల్ల రంగు శంకు పుష్పాలను శివుడికి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన పువ్వులు. ఈ శంకు పువ్వులు సాక్షాత్తు దుర్గామాత అని చెప్పుకున్నాం కదండి. అలాగే అమ్మవారికి కూడా, ఎస్పెషల్లీ లక్ష్మీదేవికి, శని భగవానుడికి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పూలు. అంటే ప్రతి ఒక్క దేవుడికి ఈ శంఖం పూలు అంటే ఎంతో ప్రీతి అని అర్థమవుతుంది. ఇలా శంఖం పూలు మన ప్రకృతి ప్రసాదించిన పువ్వులను మనం దేవుడికి సమర్పించి చక్కగా దేవుడి యొక్క స్పిరిచువల్ పవర్ని అంతా పొందుదాం. శంకు పుష్పాల మొక్క ఇంట్లో ఉన్నట్లయితే మానసిక ఆనందాన్ని, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఈ చెట్టు ఇంటి యొక్క ఉత్తర దిశలో పెంచితే మంచి ఫలితాలు కలుగుతాయి. వీలైన వాళ్ళు ఉత్తర దిశలో పెంచడానికి ప్రయత్నించండి. లేని వారు మీకు మీ ఇష్టం, ఎక్కడైనా పెంచుకోవచ్చు. చూశారు కదండి ఈ వీడియో. శంకు పుష్పాలను ఏ దేవుడికి ఎలా యూజ్ చేయాలో, ఎలాంటి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందన్న విషయాలను తెలుసుకునే ఉంటారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన వీడియోను చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు మర్చిపోయానండి, నెక్స్ట్ వీడియోలో అంటే ఇది పార్ట్ వన్గా పెడతారండి. పార్ట్ టూలో ఈ శంకు పూలతో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఖచ్చితంగా మీకు వివరిస్తాను. ఆ బెనిఫిట్స్ కనుక మీరు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో శంఖం పూల చెట్టును ఖచ్చితంగా పెంచుతారు. అలాగే మీ దగ్గర లేకపోయినా పక్కింటి నుంచి కూడా తీసుకొచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయండి. అంత వాల్యుబుల్ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అది తప్పక పార్ట్ టూలో ఖచ్చితంగా పెడతాను, త్వరలోనే పెడతానండి, లేట్ ఏం చేయను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన Hyderabadisallmixture ఛానల్లో వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి.